కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు.
నమ్మకం చదవడానికి మూడు అక్షరాలే, కానీ సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కన్నా విలువైనది. స్నేహం అందరితో చేయలేం. మంచి స్నేహం దొరకాలి అంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ, ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అందరి దగ్గర దొరకదు, కొందరి దగ్గర మాత్రం.
ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు. గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కాదమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.